నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈ రోజున అతి పురాతనమైన తంత్రశాస్త్రంలో ధనానికి సంబంధించి ధన ప్రాప్తి కోసం, ధనం ఎప్పుడూ వస్తూ ఉండడానికి, లోటు అనేది లేకుండా ఉండడానికని తంత్రశాస్త్రంలో చెప్పబడిన కొన్ని అద్భుతమైన ఉపాయాలు తెలియజేస్తాను. ధనం అంటే ఇక్కడ అన్నిటికీ సంబంధించి మనకు ప్రతినిత్యం ఏదైతే అవసరం ఉంటుందో దానిని మనం ధనంగా భావించాలి. వస్తువులు, వాహనాలు, కారు, ఇల్లు, భూమి, స్థలం, బంగారం ఇవన్నీ మన నిత్య జీవితంలో ఎప్పుడూ అవసరమైనవి. వీటిని మనం ధనంగానే భావించాలి. ఇక్కడ నేను ఐదు ఉపాయాలు చెప్తానండి. వీటిల్లో నుంచి మీరు ఏది చేయగలుగుతారో దానిని తప్పకుండా ప్రయత్నించేయండి. ప్రతి ఒక్కటి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసే విషయంలో వీడియో అయితే కాస్త లెంతీగా ఉంటుంది. మన జీవితంలో మంచి జరగాలని కోరుకునే వరకు కాస్త ఓపిక చేసుకొని చూడండి. మనందరం ధనవంతులు అవ్వాలని, డబ్బు ఎప్పుడు మన దగ్గర ఉండాలని అవసర నిమిత్తమనే కాకుండా ఒకరికి సహాయం చేసే విధంగా ఉండాలని మనం కోరుకుంటాం. ఒక్కోసారి మనం ఎంత కష్టపడినా కష్టానికి తగ్గ ఫలితం అందదు. దానివల్ల జ్యోతిష్యుల దగ్గరికి వెళ్తారు, అడుగుతూ ఉంటారు, మా జాతక పరిశీలన చేశారండి, ఈ రాశి మాది, ఈ నక్షత్రం మాది, ఇది మా గ్రహస్థితి ఇలా ఉందని, ప్రస్తుతం అయితే మీకు ధనయోగం లేదని, ఇలా డబ్బు రావడం లేదని చెప్తారు. ఇక ఆ మాట వినగానే మీరు మానసికంగా మాకు ఇక డబ్బు రాదు, ఇక మా బతికి ఇంతేనని వాపోతారు. వాస్తవానికి జాతకం ఎలా ఉన్నా కానీ భగవంతుడి నామంతో గ్రహాల స్థితిగతులను మనం మార్చుకోవచ్చు. మాకు ఈ సంవత్సరం అస్సలు బాగాలేదని చెప్తారు. జాతకంలో రాశి ఇలా ఉంది, ఈ రకంగా ఉందని కూడా చెప్తారు. ఇలాంటి వాటిలో మీరు మునిగిపోతే మానసికంగా మీకు మీరే చంపేసుకుంటారు. చెప్పాలంటే ఇక్కడ శాస్త్రం ఏం చెప్తుందంటే, ధనం విషయంలో మీ కుటుంబంలో నలుగురు ఉన్నారు, జాతకం బాగుంది వారి పేరు మీద, అప్పుడు అనుకోని అంటే వారి పేరు మీద అనుకొని చేస్తే మార్పు ఉంటుంది. అదేనండి తంత్రం. ఎప్పుడైతే ఈ సంవత్సరం బాగాలేదు, మాసం బాగాలేదు, చాలామంది గంట, మాసము ఇలాంటివన్నీ కూడా చూసుకుంటూ ఉంటారు. ఉగాది రోజు తప్పించి మిగతా రోజుల్లో వాటి సంగతి చూడనవసరం లేదు. అంటే ఈ సంవత్సరం ఎలా ఉంది, ఆదాయం ఎలా ఉంది, ఆరోగ్యం బాగుందా లేదా, ఇవన్నీ మనం చూసుకుంటాం. ఆరోగ్యంగా ఉంటేనే కదండి అన్ని విషయాలు మనం చేయగలుగుతాము. ఏదైనా ఆర్థిక సమస్యలు మనకు మనమే తెచ్చుకుంటాం. ఈ అనుమానాలు ఎక్కువైపోతే సంపాదన పాయింట్లో మనం ఫిక్స్ అయిపోయి మెంటల్గా మనకు మనమే మోటివేటెడ్ అయి చేసుకుంటాం. మనకింతే, మనకి ఇక రాదు, ఇది ఇలానే ఉంటుంది అని ఒక మానసికంగా తయారైపోతారు. గ్రహాల యొక్క స్థితిగతులు బాగున్నా బాగోకపోయినా మీరు స్థితిని మార్చుకునే అవకాశం అయితే ఉంది. మీ ఇష్టదైవాన్ని కానీ మీ కులదైవాన్ని కానీ మీరు స్మరించుకున్నప్పుడు ఆటోమేటిక్గా సమస్య అనేది మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. ఆదాయం రెండుంటే ఈ సంవత్సరం ఎట్లుంటుందో ఏమిటో అనుకుంటారు. మీరు ఆ భ్రమలో ఉండకండి. భగవంతుడి నామస్మరణతో అది ఎట్లాంటి స్థితిగతి అయినా సరే మారిపోతుంది.
ఇవన్నీ మన పురాణాల్లోనూ తంత్ర గ్రంథాల్లోనూ ఇవన్నీ కూడా చెప్పినవే. ఇలానే కొన్ని క్రియలు ఉపాయాల ద్వారా కూడా మనం మార్చుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. అందరూ కూడా ధనవంతులేనండి. తంత్రశాస్త్రంలో మన పూర్వకర్మ ప్రారబ్ధము ప్రాప్తం వల్ల పూర్వశాపాల వల్ల వచ్చే సమస్యలు అంటుకుంటాయి. దాన్ని ఏమనుకుంటామంటే మనం మా జాతకం ఇంతేనండి, ఇలానే ఉంటుంది అని అనుకుంటాను. కానీ మన జాతకాన్ని కూడా మార్చుకోవచ్చిన విషయం కూడా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే తంత్రశాస్త్రంలో చెప్పిన విషయాన్ని పాటించినట్లయితే ఖచ్చితంగా మనం అనుకున్నంత ధనాన్ని సంపాదించుకోగలుగుతాం. ఇక్కడ చెప్పే పరిహారాలు చిన్న చిన్నవండి. వీటిల్లో నుంచి మీరు ఏది చేయగలుగుతారో దానిని చేయండి. మీరు అనుకున్నంత ధనం సంపాదించుకోగలుగుతారు. నిరంతరం డబ్బు వస్తూనే ఉంటుంది. ధనానికి లోటు లేకుండా ముందుకెళ్తారు. మనం ఏ ఉపాయం చేసినా నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేయాలి. అలానే చెప్పిన సమయము చెప్పిన పదార్థంతోనే చేయాలి. అంతేగాని వేరే విధంగా మాత్రం చేయకండి. నాకు ఫలితం వస్తుంది అని మీరు మనస్ఫూర్తిగా పాజిటివ్ థింక్తో చేయండి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. కానీ ఆడవారు నెలసరిలో ఉన్నప్పుడు, మహిళ ఉన్నప్పుడు కూడా చేయకండి. ఇక పరిహారం మాటకు వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన సనాతన ధర్మంలో ఉన్న ఇలాంటి విషయాలను తెలుసుకోవాలనుకున్నా, ఆచరించాలనుకున్నా కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మొదటిది చూసుకుంటే మీ మనసులో చాలా కోరికలు ఉన్నాయి. ఆ కోరికలు నెరవేరాలనుకుంటున్నారు. అమావాస్య తర్వాత వచ్చే శుక్లపక్ష సోమవారం అంటే మొదటి సోమవారం రోజున ఒక వైట్ కలర్ కర్చీప్ తీసుకోండి. ఈ కర్చీప్లో ఒక పంచదార పటిక పెట్టండి. అంటే ఉప్పు పటిక కాదండి, మామూలుగా తినే బెల్లం ఉంటుంది కదండి, పటిక బెల్లం ఉంటుంది కదా, దానిని పెట్టండి. అలానే ఒక వన్ గ్రామ్ వెండి పెట్టాలి. ఆ వన్ గ్రామ్ వెండి కూడా చతురస్రాకారంలో నాలుగు భాగాలు కూడా సమానంగా ఉండే ఒక వన్ గ్రామ్ వెండి అనేది తీసుకోవాలి. ప్రస్తుతానికైతే నా దగ్గర లేదండి, మామూలుదే చూపిస్తున్నాను. మీరు గోల్డ్ షాప్లో అడిగితే కనుక వాళ్ళు ఇస్తారు. అలా వెండిని పెట్టి ఈ వైట్ కలర్ క్లాత్లో పెట్టేసి మూటగా పెట్టేసేయండి. మీకు ధనం కావాలి, ఇల్లు కావాలి, కారు కావాలి, అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలి, వివాహం త్వరగా కావాలి, ఉద్యోగం రావాలి, ఏదైతే మీ మనసులో కోరిక ఉందో ఆ కోరికను అనుకుని ఎక్కడైనా పారే నీటిలో కానీ, చెరువులో కానీ, నదిలో కానీ వదిలేయాలి. ఇలా ఎప్పుడు చేస్తారు మీరు? సోమవారం రోజున చేయాలి. ఎన్ని సోమవారాలు చేయాలంటే ఒక మూడు సోమవారాలు చేయాలి. మనసులో కోరికను చెప్పుకొని చేసేసారు. ఈ పరిహారం చేసిన మూడు వారాల్లోనే నెరవేరే అవకాశాలు ఉంటాయి. నమ్మకంతో చేయాలండి, అంత శక్తి ఉంటుంది ఈ పరిహారం భాగంలో. అలానే రెండో పరిహారం చెప్తాను. ఇక్కడ మీరు ఏ పరిహారం చేయగలుగుతారో ఆ పరిహారాన్ని చేయండి. ఈ రెండవ పరిహారంలో లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడ్డానికి, మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండడానికి ఆదివారం రోజు మీరు ఒక గ్లాసు నిండుగా నీళ్లు తీసుకోండి. ఒక వెండి ఉంగరం కానీ ఏదైనా వెండికి సంబంధించిన ఒక చిన్న వస్తువుని దాంట్లో వేసి ఉంచండి. ఇక రెండవ రోజున అంటే సోమవారం రోజున ఈ నీళ్ళని మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లోనూ చల్లండి. అలా చల్లడం వల్ల లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది. ఇవన్నీ పురాతనమైన తాంత్రిక పరిహారాలండి. అలాగే మూడో పరిహారం విషయంకి వద్దాము. ఏదైనా ప్రతి నెలకు వచ్చే మొదటి సోమవారం రోజున అంటే అమావాస్య తర్వాత వచ్చే మొదటి సోమవారం రోజున పాల చెట్టు వేరుని తెచ్చుకోవాలి. ఈ పాల చెట్టు అనేది మనకి కాస్త పెద్దగా ఉంటుందండి. ఇక్కడ నేను పిక్ పెడతాను చూడండి ఒకసారి. వేప చెట్టులాగా ఉంటుంది, కాయలు కూడా పొడుగ్గా ఉంటాయి. దీంతో గుమ్మం కూడా చేసేవారు ఒకప్పుడు. మీకు తెలిసినా లేదంటే మీ చుట్టుపక్కల కానీ ఈ చెట్టు ఉంటే కనుక తెచ్చుకొని పరిహారాన్ని చేసుకోండి. దీనికి ఉన్న వేరు మొక్కను తెచ్చుకోవాలి. నెలలో మొదటి సోమవారం రోజున దాని చెట్టుకున్న వేరును తెచ్చుకోవాలి. తెచ్చుకొని అభిమంత్రం చేసుకొని తాయెత్తులో కట్టుకొని చేతికి కట్టుకోవాలి. కుదరని వారు బీరువాలో కూడా ఆ వేరు ముక్కను పెట్టుకోవచ్చండి. ఇలా చేస్తే మీకు ధన ప్రాప్తి కలుగుతుంది. ధనం ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. ఈ వేరు మొక్కను కూడా మనం ఇంటి ముఖద్వారం పైన కూడా కట్టొచ్చు. దీని యొక్క ప్రభావం వల్ల మీ ఇంట్లో భార్యాభర్తలు సుఖంగా సంతోషంగా ఉంటారు. ధన ప్రాప్తి కలుగుతూ ఉంటుంది. ఈ పాల చెట్టుని నంది చెట్టు అని కూడా ఇలా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. మరి మీ ప్రాంతంలో ఏమంటారు అనేది కూడా చెప్పండి. అలానే మరొక పరిహారం కూడా చెప్తానండి. మీ ఇంట్లో ఎప్పుడు చూసినా నకారాత్మక శక్తి ఉంటుంది, బాధపడిపోతున్నారు. అది బయటకు వెళ్ళిపోవడానికి మీ ఇంటి లోపల ఎటువంటి చెడు శక్తి లేకుండా ఉండడానికి చేసుకునేది. చాలా వరకు భార్య పిల్లలతో గొడవలతో ఉంటేనేనండి సంపాదన అనేది సరిగ్గా ఉండదు. ఈ గొడవల వల్ల సంపాదన అనేది సరిగ్గా ఉండదు. మీ ఇంట్లో అంతా కూడా సుఖంగా సంతోషంగా ఉండడానికని మీరు ఏం చేస్తారంటే పచ్చ కర్పూరం కానీ మామూలు కర్పూరం కానీ తీసుకోండి. ఈ రెండిట్లో మీరు సోమవారం రోజున శివాలయానికి వెళ్ళండి. వెళ్ళి శివుడు ముందు పెట్టి నమస్కారం చేసుకుని నా కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలి, నాకు ఎలాంటి నెగిటివ్ ఇంపాక్ట్స్ అనేటివి రాకుండా ఉండాలి అని కోరుకోండి. అలా దేవుడి ముందు పెట్టిన ఆ కర్పూరం బిళ్ళల్ని ఇంటికి తెచ్చుకోండి. మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో ప్రతిరోజు పూజా మందిరం ఉంది కదండి, అక్కడ దీనిని పెట్టి వెలిగించాలి ఈ కర్పూరాన్ని. ఇలా మీరు చేసి చూడండి, మీ ఇంట్లో చిరుబుర్లాడటము, చికాకులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అవకాశం ఉంటేనే చేయండి. ఈ విధానము చాలా తేలికైంది, కానీ చాలా విశేషమైన పరిహారం అనమాట ఇది. సరేనండి, మరొక పరిహారం కూడా చెప్తాను. మీరు ఏది చేయగలుగుతారో దానిని చేయండి చెప్పిన వాటిలో నుంచి. ఇక ఈ పరిహారం భాగంలో మంగళవారం రోజున చేయాలి. మీరు మంగళవారం రోజున మసూరు పప్పును తెచ్చుకోండి. ప్రస్తుతానికైతే మసూరు పప్పు అనేది నా దగ్గర లేదండి, పిక్ పెడతాను చూడండి ఒకసారి మీరు. ఇక్కడ నేను మామూలుగా కందిపప్పు ఉంటుంది కదండి, మనం పప్పులో వాడుకుంటూ ఉంటాం కదా, ఆ కందిపప్పుని చూపిస్తున్నాను. మీరు మసూరు పప్పును తెచ్చుకోండి. ఒక తొమ్మిది వందల గ్రాములు తీసుకోండి. అంటే కేజీకి వంద గ్రాములు తగ్గించి తొమ్మిది వందల గ్రాములు తీసుకోవాలి. ఈ తొమ్మిది వందల గ్రాములు పట్టేంత ఒక రెడ్ కలర్ జాకెట్ ముక్క అనేది కూడా కొత్తదే తెచ్చుకోవాలి. మీరు తెచ్చుకొని ఈ రెడ్ కలర్ క్లాత్లో ఈ కందిపప్పు వేసేయండి. ఇక్కడ నేను జస్ట్ ఎగ్జాంపుల్గా కొంచెమే చూపిస్తున్నాను. మీ అంటే మీరు పరిహారం చేసేవారు మీరైతే తొమ్మిది వందల గ్రాములు వేయాలి. వేసి చక్కగా మూటగా కట్టి దానిని పేదవారికి దానంగా ఇవ్వాలి. ఇది ఎవరు తీసుకోరండి, మా చుట్టుపక్కల వారు కానీ బ్రాహ్మణులు కానీ ఎవరు కూడా తీసుకోరండి అంటే చేసేది ఏమి లేదండి. ఖచ్చితంగా మీరు బ్రాహ్మణులకైనా పేదవారికైనా ఇచ్చుకోవచ్చు అనమాట. ఆ విధంగా ఉంటేనే చేయండి. ఈ రెండు కూడా మాకు కుదరదండి అంటారా? ఈ కుజగ్రహ బలం కోసం ఆల్రెడీ కొన్ని పరిహారాలు కూడా చెప్పానండి ఛానల్లో. మీకు నచ్చిన దానిని మీరు చేయగలిగే దాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. వాటిల్లో నుంచి మీ జాతకంలో కుజగ్రహం బలహీనంగా ఉంటే ఈ పరిహారం చేయడం వల్ల కుజగ్రహం బలపడుతుంది. ఎప్పుడైతే మీ జాతకంలో కుజగ్రహం బలంగా ఉంటుందో మీ మనోసంకల్పాలు నెరవేరుతాయి. మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉందో అది నెరవేరడానికి మార్గాలు తెలుస్తాయి.
ఈ పరిహారం చేసిన వారికి ధనానికి ధాన్యానికి అనేది లోటు లేకుండా ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. తినటానికి కూడా అంటే తినటానికి కూడా అన్నం లేదన్న వారు చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుందండి. చేసి చూడండి. కొన్ని పరిహారాల్లో ఒక పిడికిడనే చెప్తానండి, కానీ ఇక్కడ పరిహారంలో భాగంగా ఖచ్చితంగా తొమ్మిది వందల గ్రాములు వాడాలి. ఆ సంఖ్య కుజుడికి సంబంధించిన సంఖ్య. అక్కడ తొమ్మిది వందల గ్రాములు ఇస్తేనే మంచి ఫలితం ఉంటుంది. ఇలా మీరు ఒక మూడు మంగళవారాలు చేయాలి. ఈ మూడు మంగళవారాల్లో మీకు నెలసరి అనేది రాకూడదండి. అలా చూసుకొని మీరు ఈ పరిహారాన్ని మొదలు పెట్టాలి. ఇవన్నీ అతి పురాతనమైన తంత్రంలోని పరిహారాలండి. ఇక్కడ చెప్పిన వాటిలో నుంచి మీరు ఏది చేయగలుగుతారో దానిని చేయండి. అన్నీ కూడా విశేషమైన శక్తి కలిగినవి, కాకపోతే ఏది కుదురుతుందో దాన్ని చేయండి. మరి ఇప్పుడు చెప్పిన వాటిలో నుంచి మీకు ఏది అదు అనువైనది, మీరు ఏది చేస్తారన్నది కూడా నాకు చెప్పండి. అలానే ఈ మాట కూడా అనేవారు ఉంటారండి మీలో, మేము ఏ పని చేయకుండా కూర్చుంటామో మాకు ధనం వస్తుందంటే రాదండి. మీరు కష్టపడుతూనే ఇలాంటి పరిహారాలు చేసుకుంటే మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది మీరు చూస్తారు. ఆ ప్రతిఫలాన్ని మరింత పెంచి మీకు ధనప్రాప్తిని కలిగేలా చేస్తాయి ఇలాంటి పరిహారాలు. తప్పకుండా చేసుకోండి. మీ అందరికీ మంచి ఫలితాలు రావాలని నేను ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోనైతే ఇక్కడితో ముగిస్తున్నాను. ఇంకా లైక్ చేయని వారు ఉంటే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.